నీకు ఒక విషయం తెలుసమ్మా, నేను భలే మంచి బైక్ కొంటున్నాను. ఆ బైక్ ఎంత బాగుందంటే దగదగదగ మెరిసిపోతుంది. ఎంత క్యూట్గా ఉందో, చాలా బాగుంది. ఆ బైక్ మీద వెళ్తుంటే ఆ హాయే వేరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే బైక్ కొంటున్నామనే ఆనందంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్న కమల్ని చూసి పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది. బావా, కొత్త బైక్ కొంటున్నావు కదా, ఆ కొత్త బైక్ మీద నన్నేనా ఎక్కిస్తావు ఫస్ట్ అని అయితే అంటూ ఉంటుంది. నేనే కదా బావా ఫస్ట్, నన్నే కదా ఎక్కించి తిప్పుతావు అని అంటే, నిన్ను గట కాదు కాదు అని అనేస్తూ ఉంటాడు. నిన్ను కాదే, వాళ్ళ అమ్మనో నాన్నమ్మనో నన్నైనా ఎక్కిస్తాడు అని కమల్తో అయితే బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ అమ్మైనా నన్నే, వాళ్ళ అమ్మని నన్ను మా ఇద్దరిని ఎక్కిస్తాడు, వాడికి నేనంటే ఇష్టం, నన్ను ఎక్కిస్తాడేమో అని అయితే అంటూ ఉంటుంది బామ్మ చాలా హ్యాపీగా. ఆ మాటలకి మీ ఎవ్వరిని కాదు అని అనేస్తూ ఉంటాడు కమల్. అలా అనేసరికి పల్లవి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకెవరిని ఎక్కిస్తావరా అని అయితే అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలకి కమల్ అయితే నేను మిమ్మల్ని ఎవరిని ఎక్కించను, చిచ్చి మిమ్మల్ని ఎక్కించను ఎక్కించను అని అయితే అనేస్తూ ఉంటాడు. ఇంకెవరిని ఎక్కిస్తావు అని పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో అవని పాలైతే తెస్తూ ఉంటుంది. అలా పాలు తెచ్చిన కమల్తో అయితే మీ ముగ్గురు కన్నా నేను ఫస్ట్, అవని వదిన తర్వాతే ఎవరైనా, నేను అవని వదిన నెంబర్ 1, అవని వదినే ఫస్ట్ ఎక్కిస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే పల్లవి షాక్ చిరాకు పడుతూ ఉంటుంది. ఇక పార్వతి వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. బామ్మ కూడా చాలా చిరాకు పడుతూ ఉంటుంది. అలా చిరాకు పడగానే అయినా ఫస్ట్ అమ్మని నాన్నమ్మని మా ముగ్గురిని మనసి అవని వదిన ఏంట్రా అని అంటే, అవని వదిన తర్వాతే అమ్మైనా నాన్నైనా పెళ్ళమైనా ఎవరైనా నాకు ఫస్ట్ అవని వదినే నాకు అనైతే అంటూ ఉంటాడు. అలా అనగానే ఈ మేడం గారు ఏ మందు పెట్టిందో అన్నీ ఫస్ట్ అవని వదినే అంటుంది అని చాలా చిరాగ్గా అంటూ ఉంటుంది బామ్మ అందరిలో.